ఎస్ సచివాలయంలో పనిచేసే అన్ని స్థాయిల ఉద్యోగులకు రేపటి నుంచి ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ అమలు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. దీనికి సంబంధించిన సర్క్యులర్ మెమోను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి జారీ చేశారు. సచివాలయంలోని ప్రతి అంతస్తులో ఎంట్రీ, ఎగ్జిట్ ద్వారాల వద్ద ఈ ఫేషియల్ రికగ్నైజేషన్ మిషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు రిజిస్టర్లలో ఉద్యోగులు సంతకాలు చేసేవారు. అయితే కొన్ని శాఖల్లో ఉద్యోగులు రాకపోయినా అటెండెన్స్ రిజిస్టర్లలో సంతకాలు పెడుతున్నారని ప్రభుత్వానికి భారీగా ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ప్రభుత్వం ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ ను అమల్లోకి తీసుకొస్తోంది. సమయపాలన, భద్రతను దృష్టిలో పెట్టుకుని ఫేస్ రికగ్నిషన్ ను ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే ఇప్పటికే వివిధ శాఖల ఉద్యోగుల సమయపాలనపై మంత్రులు ఆకస్మిక తనిఖీలు చేయగా పలువురు ఉద్యోగులు టైం కు టైం రాకపోవడంపై సీరియస్ అయ్యారు. ఈ నేపథ్యంలో సెక్రటేరియట్ లో ఈ విధానాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, చెప్పండి, ఇటు సచివాలయంలో పనిచేసే అన్ని స్థాయిల ఉద్యోగులకు అంటే రేపటి నుంచి ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ అమలు చేయాలని ఇటు ప్రభుత్వం ఆదేశించింది అన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, తెలంగాణ సచివాలయంలో రేపటి నుంచి ఉద్యోగుల అటెండెన్స్ను ప్రత్యేకంగా ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా తీసుకోనున్నారు. ముఖ్యంగా ఇప్పటికే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక జీవోను కూడా, ఒక సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. గతంలో చాలా వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఉద్యోగులు అన్ని శాఖల దాదాపు అన్ని శాఖల ఉద్యోగులు కూడా కొంతమంది సమయానికి రావడం లేదు అని చెప్పేసి కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ముఖ్యంగా ఈ నేపథ్యంలోనే చీఫ్ సెక్రటరీ శాంతికుమారి ఆధ్వర్యంలో దీనిపై క్షుణ్ణంగా తనిఖీలు కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గతంలో పలు శాఖల్లో మంత్రులు కూడా ఇట్లాంటి ఆకస్మికంగా తనిఖీలు కూడా చేసినప్పుడు కూడా ఉద్యోగులు చాలా వరకు కూడా ఉద్యోగులు సమయానికి రావడం లేదు అని చెప్పేసి కూడా గుర్తించడం జరిగింది. కొంతమంది మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత కూడా ఉద్యోగులు వస్తూ ఉన్నారు. ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో కూడా తెలియని పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా చాలా వరకు కూడా ప్రభుత్వానికి సమాచారం వెళ్ళిన నేపథ్యంలో ప్రభుత్వం అయితే ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. రేపటి నుంచి అమలుకు ఈ యొక్క ఈ ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అటెండెన్స్ తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటికే ఆ నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటికే అన్ని డోర్లు సెక్రటేరియట్లో ఉన్నటువంటి అన్ని ఫ్లోర్లు ఎంట్రీ దగ్గర, అదేవిధంగా ఎగ్జిట్ దగ్గర ఫేషియల్ రికగ్నిషన్ కోసం ప్రత్యేకంగా ఈ యొక్క ఎక్విప్మెంట్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ రేపటి నుంచి కూడా ఇటు రెగ్యులర్ ఉద్యోగులు కావచ్చు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ అన్ని రకాల ఉద్యోగస్తులు కూడా ఖచ్చితంగా ఈ ఫేషియల్ రికగ్నిషన్ ద్వారానే తమ యొక్క అటెండెన్స్ను నమోదు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే చీఫ్ సెక్రటరీ ఉద్యోగస్తులందరికీ కూడా ఒక సర్క్యులర్ని కూడా జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం రెండు రోజుల క్రితమే జీవోను కూడా జారీ చేసిందని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. ముఖ్యంగా సెక్రటేరియట్ భద్రతను దృష్టిలో ఉంచుకుని అదేవిధంగా ఉద్యోగస్తులు సమయపాలనకు రావాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. మొత్తానికి ఏదేమైనప్పటికైతే ఇట్లా సమయానికి రావాలి ఉద్యోగస్తులు, గతంలో కూడా చాలా వరకు సమయానికి రాలేదని చెప్పేసి కూడా ఇటు మంత్రుల దగ్గర నుంచి కూడా ఇటు కంప్లైంట్ వెళ్ళిన నేపథ్యంలోనే ప్రభుత్వం ఈ రకమైన నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది.
Right, thank you for the updates Raju.